పర్సనల్ గా నాగార్జున గారికి కథ, సినిమా బాగా నచ్చిందని అనుకోవచ్చు కదా సార్?
ఆ, నచ్చింది, ఆయనకు నచ్చింది, ఆడియన్స్ నచ్చలేదు అంతే.
హ్మ్. సో పర్సనల్ క్వశ్చన్స్ అడగాలంటే మీకు రైటర్స్ లో ఆ, ఎవరంటే ఎక్కువగా అభిమానిస్తారు మీరు ఒక అభిమానిగా లేదా ఒక రైటర్ గా?
ఉమ్, నేను అభిమానించేది ఫస్ట్ ఎక్కువ యూత్ని బాగా రోజు ఆకట్టుకునేది ఆ, సులోచనారాణి, yaddanapudi Sulochana rani.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆవిడ సాహిత్యంతో లేడీ ఆడ అమ్మాయిల పేర్లు పెట్టుకుని మగాళ్ళు కథలు రాయాల్సిన పరిస్థితి నుంచి హఠాత్తుగా ట్రెండ్ ని తిప్పేసిన మంచి intellectual writer Yandamuri Veerendranath.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఆ సులోచనారాణి గారి తర్వాత నా మీద ఎక్కువ ప్రభావం చూపించింది వీరేంద్రనాథ్.
హ్మ్. వీరేంద్రనాథ్ సార్కి మీరు జూనియరా సార్?
ఉమ్, చాలా జూనియర్, వాళ్ళంతా పదేళ్ళ తర్వాత నేను వచ్చినాను. సో మల్లాది గారు బాగా ఇష్టమైన రైటర్స్ లో సులోచనారాణి, మల్లాది వెంకటకృష్ణమూర్తి, వీరేంద్రనాథ్.
హ్మ్.
సో ఏ, నా శైలి, నేను నెరేట్ చేసే విధానం ఎక్కువ వీరేంద్రనాథ్కి దగ్గరగా ఉండాలని ప్రయత్నిస్తూ, but at the same time నేను ఉపయోగించే లాంగ్వేజ్ అంటే శైలి, శిల్పం వీటి విషయంలో నేను కొంచెం డిఫరెంట్ గా ఉండాలనుకున్నాను.
హ్మ్. హుహు. సార్. హ్మ్.
కారణం వాళ్ళంత పేరు రాకపోయినా మంచి పేరు రావాలి అనే ప్రయత్నంలో వాళ్ళ మధ్య నిలబడాలంటే ఒక డిఫరెంట్ అప్రోచ్ లో నా శైలి ఉండాలనేది కొంచెం ఆలోచించాను.
హ్మ్. సార్.
దాంతో కొంచెం చాలా పొయిటిక్ గానో లేకపోతే కొంచెం గ్రాంధిక పదజాలాన్ని ఎక్కువ వాడడం మొదలు పెట్టాను. ఆ, అది కొంచెం ఇష్టంగా చూసిన వాళ్ళు కొందరు ఉన్నారు, ఇష్టపడి చదివిన వాళ్ళు కొందరు ఉన్నారు.
సార్.
తర్వాత తర్వాత అది నా ఆ, ఒక రకమైన బ్రాండ్ అయిపోయింది. kommanaapalli అంటే గ్రాంధిక పదజాలం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అలానే అన్ని చోట్ల కన్నా పొయిటిక్ ఎక్కువ రాసేవాడిని.
హ్మ్.
నా సిగ్నేచర్ లాగా ప్రతి నవలకి ఓపెనింగ్ ఏంటంటే ఈయన విచిత్రంగా పొలిటిక్ గా మంచి గ్రాంధిక పదజాలంతో మంచి వాక్యాలు రాస్తే కనిపించుకోవడం కోసం అన్ని నవల్స్లో ఇంచుమించు ప్రయత్నం చేశాను.
హ్మ్. హ్మ్. మళ్ళీ మన కథలోకొస్తే అరణ్యకాండ సినిమాలో లేదా మన నవలలో కొడుకు అడవిలో ఒక గుళ్ళో చిక్కుకుపోతాడు కదా!
అవును,
అప్పుడు ఆ పసికందు వేదన గురించి అంతలా రాశారు కదా సార్?
అది యాక్చువల్గా నిజమే. నేను రాసే వాటిలో Mother sentiment, child sentiment నేను చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకున్నాను.
sir.
కారణం అవి రెండు నేను మిస్ అయ్యాను కాబట్టి.
హ్మ్. హ్మ్.
మదర్ని మిస్ అయ్యాను, నా బాల్యాన్ని మిస్ అయ్యాను.
సార్.
మదర్ లేదు, బాల్యంలో బాధ్యతారాహిత్యంతో ఆ హ్యాపీగా ఏమీ తెలియకుండా ఆడుతూ పాడుతూ అమ్మ పెట్టిన అన్నం తింటూ హ్యాపీగా బ్రతకాలనే ఆ బాల్యాన్ని కూడా నేను మిస్ చేసుకున్నా.
సార్.
డిపెండెంట్ గానే బ్రతికాను మదర్ పోయాక, ఫాదర్ దూరం అయ్యాక. సో దాంతో అలాంటి సెంటిమెంటల్ సీన్స్ బాగా రాయాలనే తపన నాకు ఉండేది.
హ్మ్.
అట్ the same time ఒక ఆర్టికల్ నేను చదివాను.
సార్.
ఒక ఇండియాలోనే, అది పర్టికులర్ ప్లేస్ గుర్తులేదు కానీ పేపర్లో చదివింది ఏమిటంటే, పసిపిల్లడు ఆఖరి రోజు, ఆ రోజు public I mean yearly exams అయిపోయిన తర్వాత సెలవులు, ఆ సెలవులు అయిపో తర్వాత ఒక రెండు నెలలు నెల రోజులు సెలవుల్లో ఆ చిన్న ఈ కిండర్ గార్డెన్ తర్వాత ఏదో అప్పర్ కేజీ ఏదో అయిన తర్వాత ఆ పిల్లడు ఒక పిల్లడు లోపల నిద్రపోతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
చూసుకోకుండా తాళాలు అవి వేసారు. సో తర్వాత అందరూ బయటికి వెళ్ళిపోయారు. వన్ మంత్ లోపల ఉండిపోయాడు అబ్బాయి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, స్కూల్ బస్ ఎక్కాడు, వచ్చాడు, మిస్ అయ్యాడు అని.
హ్మ్.
కానీ ఏ ఒక్కరికి కూడా స్కూల్ క్లాస్ రూమ్ లో ఉండిపోయాడు అనే విషయం ఎవరికి తెలియదు.
హ్మ్.
ఆ అబ్బాయి ఆ పడిన నరకయాతన చచ్చిపోయే ముందు అంటే ఆకులతో ఆ చాక్ పీస్ తో రాసేటట ఇంగ్లీష్ లో, అమ్మ నాకు ఆకలేస్తుంది అది నాకు చాలా మనసు చాలా ఇంచుమించు చాలా హృదయంగా ద్రవించిపోయి అదే సన్నివేశాన్ని ఇక్కడ కూడా పెట్టా.
హ్మ్. హ్మ్.
ఫారెస్ట్ లో టెంపుల్లో టైగర్ మూలంగా టెంపుల్లో బయట తాళం వేసేస్తాడు అక్కడ ఫారెస్ట్ గార్డు, టైగర్ వచ్చే టైం అయిందని.
హ్మ్.
అమ్మవారి గుడిలో ఉండిపోయింది పోయాడు బాబు. కొడుకు ఎక్కడ మిస్ అయ్యాడని రాధిక వెతుకుతుంటది, లోపల ఉంటాడు వాడు. కొన్ని రోజుల పాటు వాడు ఆకలి గురించో అమ్మ గురించో ఆ ఆ కుంకుమ తింటూ అది తింటూ తింటూ అక్షరాలు రాస్తాడు.
హ్మ్. హుహు.
తర్వాత లేటెస్ట్ స్టేజెస్ లో కొడుకు ఏమయ్యాడు తెలియని రాధిక వెళ్ళి చూసేసరికి లోపల చనిపోయి ఉంటాడు. ఆల్మోస్ట్ ఫిజికల్ గా కూడా చాలా భయంకరమైన స్టేజ్ లో ఉంటాయి.
హ్మ్.
నేల మీద అక్షరాలు ఉంటాయి. అది గుడి గర్భగుడి ముందు కొన్ని అక్షరాలు కనిపిస్తాయి. అమ్మ కోసం వాడు వచ్చి రాని తెలుగు భాషతో
హ్మ్.
అమ్మ కోసం తను కమ్యూనికేట్ చేసిందంట. అది చాలా భయంకరంగా ఆకట్టుకుంది అసలు.
సార్. చాలా బాధాకరం సార్.
ఆ చాలా బాధాకరం.
హ్మ్.
అది రాసిన తర్వాత అది రాయాల్సింది కాదేమో అనిపించింది. ఎందుకంటే నేను నవల రాసి ఇచ్చేసాను. అప్పటికి నేను పూర్తి నవల రాసా, అది ఒకేసారి రాసి ఇచ్చేసాను.
హ్మ్.
అది చదువుతూ ఆ అబ్బాయిని ఏం చేయకండి బ్రతికించండి అని పాఠకులు విపరీతంగా ఆ ఉత్తరాలు రాసేవారు.
రిక్వెస్ట్.
నాకు అప్పటికి ల్యాండ్ లైన్సే కదా, ఫోన్ చేసి అడిగేవారు బ్రతికించండి.
హ్మ్.
నేను ఆల్రెడీ రాసి ఇచ్చేసాను, బ్రతికించడానికి కూడా ఛాన్స్ లేదు అక్కడ.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ లో అది బాధాకరమైన, అది బాగా ఆకట్టుకోవాలంటే ఆ ఫినిషింగ్ అలాగే ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే అది నేను రియల్ ఇన్సిడెంట్ తో ఇన్స్పైర్ అయ్యి రాసిన కంటెంట్.
హ్మ్.
సో అది రాధిక చాలా బాగా చేసింది.
హ్మ్.
ఆ కుర్రోడు కూడా I think Kantharao గారి అబ్బాయి అనుకుంటా, అదే జానపద హీరో కాంతారావు గారు ఉమ్, వాళ్ళ అబ్బాయి.
అవును సార్. హీరో కాంతారావు గారు. మొత్తంగా సినిమా కూడా బావుంటుంది. సీన్స్ మీరన్నట్లే మీరు చెప్పినంత హృద్యంగా ఉన్నాయి సార్. ఫెయిల్ అవ్వడానికి రీజన్స్ ఎన్నో ఉంటాయి.
ఉమ్,
నాలెడ్జ్‌కి అది అందదనుకోండి. కానీ ఆహ్, ఈ సబ్జెక్ట్ ఎంతో బావుంది.
ఉమ్,
మీ కథలు నేను కొన్ని ఇదివరకు చదివున్నాను నవలలు.
ఉమ్.
ఆహ్, అందుట్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఎక్కడో ఒక చిన్న బాబు హ్మ్, సంఘటన తప్పకుండా ఉండే ఉంటుంది.
అదే ఆ, nanee అని నేను చాలా ఎక్కువ రెగ్యులర్ గా చాలా నోట్స్ లో వాడాను. వీడి పేరు కూడా nanee.
ఆ!
అంటే నా నీ అనే తేడా లేకుండా అందరూ ఇష్టపడే బాల్యాన్ని నేను నానీగా పెట్టుకున్నాను.
ఈ మధ్య 'బ్లాక్ మంబా' మన కథా వేదికలో చదివాను సార్. అందులో కూడా బాబు ఎంత బావుంటుందో సార్ బాబు స్టోరీ.
ఉమ్, ఉమ్.
చాలా హృదయ విదారకంగా ఉంటుంది.
వా- వాడి వాడి పేరు కూడా nanee కదా.
నానియే సార్. నానియే సార్.
ఉమ్.
ఆహ్, ఒక రెండు, మూడు ఆహ్, నవలల్లో నేనిప్పటికి చదివేశాను అది nanee గురించి. ఎంత చదివినా nanee అనే నవల చదవలేదు సార్ నేను.
ఆ, nanee అన్న వాళ్ళు కూడా ఉంది.
అది అచ్చంగా nanee గురించే ఉంటుందా సార్?
మొత్తం nanee సబ్జెక్ట్.
nanee అంటే మీరే కదా సార్?
నేను అంటే నన్ను నేను ఐడెంటిఫై చేసుకుంటూ రాస్తుంటా. నేను బాల్యంలో ఎలా ఫీల్ అయ్యేవాడిని, ఒకవేళ అమ్ముంటే నేను ఎలా అల్లరి చేసేవాడిని, ఆ, ఎంత గారాలు పోయేవాడిని, ఇవన్నీ ఊహించుకుంటూ రాస్తుంటాను.
హుహు.
లేని అమ్మను ఊహించుకుంటూ, ఆ, పోగొట్టుకున్న బాల్యాన్ని ఊహించుకుంటూ ఆ కాంబినేషన్ లో రాసేటప్పుడే కొంచెం ఆర్ద్రంగా హృద్యంగా ఉండడం కోసం అది కొంచెం హెల్ప్ అవుతుంటుంది.
హ్మ్. nanee అనే పదం గాని, అమ్మ అనే పదం గాని మీ నవలల్లో ఇట్లా కళ్ళకి కనపడగానే ఒక రకమైన మనసంతా ఆర్ద్రంగా అయిపోతుంది సార్.
నిజం.
నాకెప్పుడూ ఆ సెంటిమెంట్ అప్పుడు మీరే చిన్ని బాబులాగానే అనిపిస్తారు సార్.